రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ పుట్టినరోజు వేడుకలు కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. నగరంలో రేకుర్తి బీఆర్ఎస్ నేత రాచకొండ నరేష్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఆయన నివాసంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది డివిజన్లకు చెందిన నిరుపేద కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగులను అందజేశారు. నందెల్లి ప్రకాష్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని రాచకొండ నరేష్ అన్నారు. నిత్యం ప్రజాసేవలో మునిగి తేలుతుంటారని గుర్తు చేశారు. రేకుర్తి యువతకు మంచి నడవడి నేర్పుతుంటారని తెలిపారు. నేటి యువతకు క్రమశిక్షణ నేర్పుతూ ముందుకు తీసుకెళ్తారని చెప్పారు. నందెల్లి ప్రకాష్ ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాచకొండ నరేష్తో పాటు రేకుర్తి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ అన్న జన్మదిన సందర్భంగా ఈరోజు మా నివాసంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది నిరుపేదలైన పేదలకు బియ్యం పంపిణీ యాభై కిలోలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు కిలోలు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. అన్న ఇంకెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఉన్నత పదవులు చేపట్టాలని ఈ జన్మదిన సందర్భంగా కోరుకుంటున్నాం. అన్న ఎప్పుడు ప్రజాసేవలో పేదల గురించే ప్రజాసేవలో ముందుండి పనిచేస్తాడు కాబట్టి అన్న ఇంకా ప్రజాశక్తంలో గెలిచి ప్రజలకు ఎంతో పని చేయాలని అన్నకు మేము ఈ జన్మదిన సందర్భంగా భగవంతుని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి అన్న మంచి యువతకు మంచి నడవడి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది డివిజన్ల యువతకు మీరు ఇట్లా మంచి మార్గంలో నడవాలి, మీరందరూ ఒక మంచి నడవడితో ఉండాలని మాకందరికీ క్రమశిక్షణతోని ఎప్పుడు ఎల్లవేళలా మాకు చెప్తాడు. అన్న ఆయుర ఆరోగ్యాలతో భగవంతుడు అన్నను చూడాలని కోరుకుంటున్నాం.